Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీ అందరికీ మంచి ఫ్రై చెప్పేస్తానండి. అదేనండి గోరుచిక్కుడి కొబ్బరి తురుము ఫ్రై. నిజంగా చెప్తున్నా, ఈ ఫ్రెష్ కోకోనట్ వేయడం వల్ల ఏమో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. దీనికోసం గోరుచిక్కుడిని బాగా చిన్నగా కట్ చేసుకొని నేను అది వాటర్లో బాయిల్ చేసుకున్నాను. దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి బాగా బాయిల్ అయ్యాక నేను డ్రైన్ అవుట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి ఒక ఉల్లిపాయ అది కూడా బాగా వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. అది బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకుని కూడా అందులో యాడ్ చేసుకున్నాను. ఇంకొకసారి కలుపుకున్నాను. ఆ తర్వాత మనం ఏదైతే మనం చేసామో దాంట్లో ఆ క్లస్టర్ బీన్స్ని, అదేనండి గోరుచిక్కుని కూడా అందులో యాడ్ చేసుకుంటాం బాయిల్ అయినవి. అది అంతా బాగా ఫ్రై అయ్యేటట్లు మనం ఒక మూత పెట్టుకొని మనం ఒక 2-3 సార్లు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కానీ ఫ్రై చేస్తే చాలా బాగా కుక్ అవుతుందండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుంటాం. ఇందులో నేను సాల్ట్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఇది బాయిల్ అయినప్పుడే నేను రాక్ సాల్ట్ 1 టేబుల్ స్పూన్ use చేశాను, నాకు ఆ సాల్ట్ సరిపోయింది. ఆ తర్వాత అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే ఫ్రెష్గా కోకోనట్ ఉంటుంది కదా, బాగా గ్రేట్ చేసుకొని దాంట్లో యాడ్ చేసుకున్నాం అండి. నిజంగా ఇది వేసిన తర్వాత టేస్ట్ అనేది డబుల్ అయిపోతుంది అనమాట. బాగా ఫ్రై చేసుకొని ఇంకొక 2-3 మినిట్స్ ఫ్రై అనేది చేసుకున్నాం. ఆ తర్వాత మంచి వేడివేడిగా సర్వ్ చేసుకొని అన్నంతో తిని సాంబార్తో టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే Like and share and subscribe చేయండి. Thank you so much.